అందరికీ నమస్కారం. నా పేరు ప్రసూన. నేను ఒక అగ్రికల్చర్ స్టూడెంట్ని. నా ఇంటర్న్షిప్లో భాగంగా మేము అవని సీ గోల్డ్ని టమాటా ఫీల్డ్ పైన ఫీల్డ్ ట్రయల్స్ చేయడం జరిగింది. ఇది వాడక ముందు మొక్కలు చాలా బలహీనంగా ఉండేవి, ఇంకా పువ్వులు కూడా చాలా తక్కువగా పూయడం చూసాము. కానీ ఇది వాడాక మొక్కలు చాలా బలంగా కనిపిస్తున్నాయి, పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి, కాయలు కూడా చాలా చక్కగా కాస్తున్నాయి. అవని సీ గోల్డ్ ఒక ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్. దీనివల్ల పంటకి ఏ హాని ఉండదు. దీన్ని సముద్రంలో దొరికే సీవీడ్ ని తీసుకొచ్చి దీన్ని తయారు చేయడం జరిగింది. అందులో ఉన్న పోషక పదార్థాల వల్ల మొక్కల రూట్లు అనేవి బలంగా మారుతాయి, మొక్కతో పాటు భూమికి కూడా బలాన్ని ఇస్తుందని చెప్పి గమనించాం. దీంతో వచ్చిన రిజల్ట్ ని చుట్టుపక్కల ఉన్న ఫార్మర్స్ కి కూడా చూపించాం. తర్వాత వాళ్ళు కూడా ప్రయత్నించి వాళ్ళు కూడా రిజల్ట్స్ మంచిగానే వచ్చాయని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అవని సీ గోల్డ్ ని రెండు నుంచి రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు తీసుకొని లీటర్ నీటిలో కలుపుకున్నట్లయితే దీన్ని పంట ఎర్లీ స్టేజ్ లో ఒకసారి, పూలు పూసేటప్పుడు ఒకసారి, కాయలు కాసేటప్పుడు ఒకసారి కొట్టినట్లయితే మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుంది. వినూత్న వారి అవని సీ గోల్డ్ ని మేము వరి, పత్తి, మిరప మరియు కూరగాయల పంటల్లో ఇలా ఆరు ట్రయల్స్ చేయడం జరిగింది. అండ్ ఇంకా అన్నిట్లో మంచి అద్భుతమైన ఫలితాలే రావడం చూసాం. ఒక్క మాటలో చెప్పాలంటే వినూత్న వారి అవని సీ గోల్డ్ పంటకు అమృతం లాంటిది. మీరు కూడా ఒకసారి వాడి చూడండి, మీ అనుభవాల్ని మాతో పంచుకోండి. ఈ ట్రయల్స్ చేసినాక వచ్చిన రిజల్ట్స్ ని, రైతు అనుభవాల్ని ఈ ఛానల్లో పెట్టాము, మీరు చూడండి.